బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమకు సరైన వసతులు లేవంటూ రెగ్యులర్ వీసీని నియమించాలంటూ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదుట నిరసనకు దిగారు. తమ 17 డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు విద్యార్థులు. నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమకు సరైన వసతులు లేవంటూ రెగ్యులర్ వీసీని నియమించాలంటూ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదుట నిరసనకు దిగారు. తమ 17 డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు విద్యార్థులు. రైట్గా బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల నిరసనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో మరోసారి ట్రిపుల్ IT విద్యార్థులు అయితే ఆందోళన బాట పట్టారు. గత కొద్ది రోజుల క్రితం కూడా తమకు ఏదైతే మౌలిక సదుపాయాల కల్పన లేదు, అంతేకాకుండా తమకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇటు బాసర ట్రిపుల్ ఐటీలో తమ యూనియన్ ఏర్పాటు చేసుకుందామంటే ఇటు వీసీ సహకరించట్లేదు, అధికారులు కూడా తమను ఇబ్బందులు పెడుతున్నారు అనేసి అయితే గతంలో ఇటు విద్యార్థులు అయితే ఆందోళనకు దిగారు. అయితే ఈ రోజు కూడా ట్రిపుల్ IT campus లో తమకు సరిగైన వసతులు లేవని, అంతేకాకుండా కేవలం ఇన్ఛార్జ్ వీసీలతోటి ఇటు ఇన్ఛార్జ్ వీసీలను నియమించారు, తమకు రెగ్యులర్ వీసీ కావాలంటూ కూడా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదుట అయితే విద్యార్థుల ఆందోళనకైతే దిగారు. అయితే గతంలో కూడా తమకు సంబంధించినటువంటి 12 డిమాండ్లు నెరవేర్చాలంటూ కూడా గతంలో ఇటు విద్యార్థులు అయితే ఆందోళన దిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు తమకు సంబంధించిన 17 డిమాండ్లను కూడా పరిష్కరించకపోతే తాము ఎంతటి ఆందోళనకైనా సిద్ధమంటూ అటు విద్యార్థులు అయితే నిరసన చేస్తూ అయితే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఎదుట ఆందోళనకైతే దిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే గతంలో మాదిరిగా కూడా తాము ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఇటు విద్యార్థి టీఎస్ఏ సంఘం విద్యార్థులు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇటు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇటు ట్రిపుల్ ఐటీలో అవే పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు ఇటు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతానికి ఇటు తెలంగాణ రాష్ట్రానికి సీఎం గా ఉన్నారు. ఆయన సీఎం అయినాక కూడా ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి ట్రిపుల్ ఐటీలో ఉన్న ఇబ్బందులు అయితే ఏమీ మారలేదు. గతంలో ఏదైతే తమ సమస్యలు పరిష్కరిస్తామనేసి తాము ఆందోళన చేస్తున్న క్రమంలో గోడదూకినటువంటి ఆ రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు సీఎం అయ్యాక కూడా ట్రిపుల్ IT campus ఎందుకు రాలేదు, విద్యార్థులకు ఉన్న సమస్యలపై అప్పుడు స్పందించారు, మరి ఇప్పుడు ఎందుకు స్పందించలేదంటూ కూడా ఇటు విద్యార్థులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ట్రిపుల్ ఐటీకి రెగ్యులర్ వీసీని నియమించాలి. అంతేకాకుండా తమ సమస్యలు పరిష్కరించడానికి ఆ సీఎం రేవంత్ రెడ్డి ట్రిపుల్ ఐటీకి రావాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Pavan.
Right, thank you Srinivas.